Hello dear cuties, welcome to Kotha parichayam. మన కొత్త పరిచయంలో ఇవాళ మనం engagement తీసుకున్నటువంటి outfits గురించి చెప్పబోతున్నాను అండ్ అలానే చూపించబోతున్నాను. అంటే చాలా తీసుకున్నాను. నార్మల్గా ఏంటంటే డ్రెస్సెస్ తీసుకుందామని అనుకున్నా, కానీ అంటే engagement కదా, కొంచెం శారీస్ వేసుకోవాలని చెప్పారు. అందుకనే నేను శారీస్ తీసుకున్నాను అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లోనే తీసుకున్నాను. ఎందుకంటే అంత బడ్జెట్, మరీ హెవీ బడ్జెట్ అంటే పెళ్ళి దగ్గరలోనే ఉంది కాబట్టి.
మా డాడీ ప్రాబ్లం అయింది.
నా డిజైనర్ దివ్య పరిచయం అయింది. సో తను అయితే ఎంత రీజనబుల్గా స్టిచ్ చేసిందంటే, అండ్ మీకు అందుకనే అసలు యాక్చువల్గా ఆ బ్లౌజెస్ చూపించటానికి కోసమనే నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను.
హాయ్.
దట్టు నా అవుట్ఫిట్స్ గురించి నా ఫ్రెండ్స్ అండ్ మా తెలిసిన వాళ్ళందరూ అడుగుతున్నారు కాబట్టి ఇలా ఒక వీడియో రూపంలో పెట్టేద్దాం. అందరిని ఇంటికి పిలిచి పేరెంటానికి పిలిచినట్టు పిలిచి చూపించలేను కదా, అందుకనే సో లేట్ చేయకుండా చూపించేద్దామా. ఇంకొకటి ఏంటంటే నా సబ్స్క్రైబర్ ఒకరు మా చోటుని అడిగారంట, అన్న ఏంటన్నా అక్క ఏమో ఇక్కడ ఏదో పెట్టుకొని చేయించుకుంటున్నా, అది ఏంటో చేయించుకోవడం కాదు తమ్ముడు, ఐబ్రోస్ చేయించుకున్న ఫస్ట్ టైం, అందుకనే అలా ఉండాలని వీడియో పెట్టాను అనమాట. సో లేట్ చేయకుండా నోరు మూసుకొని ఇప్పుడు అవుట్ఫిట్స్ చూపించేస్తా.
ఇది బాగలేదు చిన్న, చేంజ్ అవుతుంది. వీడియో చేయాలి, కొంచెం ఇల్లు సర్ది పెట్టు అని అంటే నాతోనే సర్దిస్తున్నారు. నేనే సర్దుకొని నేనే వీడియో చేసుకోవాలి. మనకి అసలు ఒళ్ళు బద్ధకం అంటే మనతోనే ఈ పనులన్నీ చేపిస్తున్నారు.
మీకోసం చూసారు ఎంత కష్టపడుతున్నానో నేను. చాలే చూస్తా, చాలు చూపించేస్తా రండి మన అవుట్ఫిట్స్. మా అత్తయ్య చూడండి ఎంత బద్ధకము, ఇల్లు సర్ది చేసుకో అంటే అసలు నా బెడ్ని ఇలాగైనా చేసేది రిబ్బు, నువ్వు ఇలా చేసి మరీ చెప్తావా, అందరు చూడట్లేదా అని చెప్తుంది. చూసారు అత్తయ్య నేను ఎంత నీట్గా సర్ది వీడియోస్ చేస్తున్నాను అని తెలియడానికి కోసమే అనమాట. సో చూపిస్తుంది. ఇది యాక్చువల్గా మేము బ్యాగ్ వీడియోస్ పెట్టాం కదా, ఈ ట్రాలీ బ్యాగులు ట్రంక్ పెట్లు అని, ఆ పెద్ద బ్యాగ్తో పాటు ఇది కూడా నేను లేపేసాను అనమాట. నేనే లేపేసి తీసుకున్నాను. ఇవన్నీ ఏంటంటే వాటి కోసం కొనుక్కున్న జ్యువెలరీసే. ఇదిగో చాలా కొనేసాను తెలుసా. పెళ్ళికి ఏం చేస్తావో, అప్పుడే 20-30 వేలు వరకు ఖర్చు పెట్టావు వీటికే, ఇంకా పెళ్ళికి ఎన్ని ఖర్చు పెడతావో అని చిన్ను తిట్టాడు. కానీ మనం పట్టించుకోం అలాంటివన్నీ, పట్టించుకోకూడదు కూడా, ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే ఫీల్ అయ్యామనుకోండి టడాన్ మనకు కావాల్సినవన్నీ దొరకవు. ఇదొకటి. ఈ శారీ అయితే నేను ఎంత ఇష్టంతో తీసుకున్నానంటే నాకు అసలు పిచ్చ పిచ్చగా నచ్చేసింది.
కలర్ కాంబినేషన్ చూపించిన.
ఇలా వేసుకోరా? కాదు, యాక్చువల్గా మెరూన్ ఇది కిందకు వస్తుంది అనుకుంటా, మెరూన్ ఇలా వచ్చింది. ఇది శారీ, ఒక్క నిమిషం, శారీ పైన కూర్చున్నాను, కూర్చుంటే మనం ఎలా చెప్తాం. ఇది అంటే బ్లౌజ్ గురించి చెప్దామని
నేను చెప్పాను. అంటే మరీ అన్నీ హెవీగా డిజైన్ పెట్టించుకుంటే బాగోదు కదా అని దివ్య ఏం చేసిందంటే జస్ట్ ఇట్లా సింపుల్గా స్టిచ్ చేసుకో అక్క, శారీకి బాగుంటుంది, ఆల్రెడీ సింపుల్గా ఉంది కదా శారీ అని చెప్పింది. నిజంగానే నాకు నచ్చిందనమాట. ముందైతే ఏం డిజైన్ రాలేదు కానీ అంటే దివ్య ఇక్కడ ఇలాంటివి ఒకటి ఉన్నాయి చూడండి, దివి మిగిలాయంట, మిగిలితే పాపం అవన్నీ తీసి ఇగో ఇలా నెక్కి ఇట్లా డిజైన్ చేసింది అనమాట. చాలా బాగా అనిపించింది నాకు. సో Prices మెన్షన్ చేయాలంటే మీరు వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడాలి. ఇంకొకటి ఏంటంటే అందరూ పెద్ద వీడియోలు చూసేస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు క్యూటీస్. అలా చేయడం ఎంత తప్పు చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. అప్పుడే నేను ఇంకా చాలా వీడియోలు చేస్తాను, లేకపోతే మీ అందరి మీద అలుగుతాను నేను. ఇంకొకటి ఈ శారీ ఎంత ప్రైస్ అనేది చెప్పాలి అని అంటే మాత్రం మీరు కింద కామెంట్ చేస్తేనే చెప్తాను. కానీ నిజంగా మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఈ శారీ నిజంగా అంత తక్కువ అని, ఎందుకంటే ఇది ఆఫర్లో వచ్చింది కాబట్టి. ఇంకొకటి, ఇప్పుడు నేను ఎంగేజ్మెంట్కి ముందు కట్టుకున్నాను కదా, మీకు వీడియోలో నాకు ఒకవేళ నా ఛానల్ని ఫాలో అవుతే మాత్రం మీకు కనిపిస్తుంది. నేను ముందు ఇది పేరప్ చేసిన తర్వాతనే నా ఎంగేజ్మెంట్ లెహంగా వేసుకున్నాను. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ గురించి మాట్లాడే ముందు ఫస్ట్ శారీ
చెప్పారు. ఆ రోజు తీసిన ఫ్రెండ్స్ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు నేను. అంటే ఊరు నుంచి రాగానే అట్లనే తీసి ఇట్లనే పడేసినాను. మా అమ్మ వస్తే కనుక ఇంకా రాలేదు మా అమ్మ ఊరు నుంచి, నా ముక్కు పలం కొట్టేస్తుంది ఏంటిదంతా అని. ఇంకా ఇదండి శారీ. కింద మీకు పక్కన నేను శారీ పిక్ యాడ్ చేస్తా చూడండి, ఎంత బాగుండే తెలుసా. నాకైతే కలర్ కాంబినేషన్ తెగ నచ్చేసింది పిచ్చి పిచ్చిగా. ఇది ఇంకా మా చోటు సెలెక్షన్, ఇంకా మా అత్తయ్య సెలెక్షన్ అనమాట. వాళ్ళిద్దరే చెప్పారు బాగుంది తీసుకో కాంబినేషన్ అని. నిజంగానే నచ్చింది నాకు. సో చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో నచ్చింది.
నెక్స్ట్ బ్లౌజ్ గురించి చూపించేస్తాను. టడన్ టడన్. సో ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, తనే దివ్య. సో తనే అనమాట స్టిచ్ చేసింది మొత్తం బ్లౌజ్ అంతా. నాకైతే చాలా బాగా నచ్చింది. అక్క నీకు మంచి డిజైన్ పెడతాను అక్క అంది. బ్యాక్ సైడ్ నెక్ చాలా బాగా పెట్టింది అబ్బా, ఎంత మంచిగా అనిపించిందో నాకైతే. ఇగో చూడండి, ఇది ఏంటంటే మన లెహంగాకి బ్లౌజ్ స్టిచ్ చేసాం కదా, దానికి మిగిలితే ఇట్లా పెట్టిందనమాట. చాలా టాలెంటెడ్ అబ్బా, అండ్ అలానే చాలా రీజనబుల్లో కూడా స్టిచ్ చేస్తుంది. అందుకనే నేను దివ్యాని ఖచ్చితంగా మీకు సజెస్ట్ చేస్తాను. సో ప్రస్తుతానికైతే దివ్యాకు ఒక చిన్న పాప ఉంది కాబట్టి ఆర్డర్స్ తీసుకోవడం కష్టం I think so. కానీ కొన్ని రోజుల్లో అయితే తను చక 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 అన్ని పనులు చేసేస్తుంది. అప్పుడు ఖచ్చితంగా చెప్తాను. తనకి నచ్చింది అంటే మాత్రం పెట్టమంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, లేదా తన ఐడి ఇస్తాను, ఫాలో అవ్వండి. ఇప్పుడైతే సొల్లు ఎక్కువ ఆగేసావు, ఇంకా శారీ చూపించమ్మా అంటే ఇదొక శారీ.
చెప్పా కదా శారీసే ఎక్కువ తీసుకున్నాను. దీని పిక్ కూడా పెడతాను. యాక్చువల్గా ఇది మా పవిగాడు అంటే నా కూతురు, నాకే అది తల్లిలాగా ఉంటుందిలే కానీ సో అది వేసుకుందనమాట. నాకు కూడా శారీయే కావాలి, నాకేం వద్దు, మీరందరూ శారీలు కట్టుకుంటున్నారు అంటే తన కోసం తీసుకున్నాను ఇది. అంటే నా కోసం తీసుకున్నాను, బట్ మా ఇద్దరు ఒకటే సైజెస్ కాబట్టి నా బ్లౌజ్ తనకు వచ్చేస్తుంది. సో ఇదనమాట, బాగుంది కదా.
ఎక్కువ అన్ననా? అయినా నేను చాలా అందంగా ఉంటాను. జోకులొద్దమ్మా. ఇది నేను ఎందుకు సింపుల్గా కుట్టిపించాను అంటే, శారీ కూడా సింపుల్గా ఉంది కదా, మరి బ్లౌజ్ మరీ హెవీ అయిపోతే చూడటానికి చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది అని చెప్పేసి జస్ట్ ఇట్లా సింపుల్గా కుట్టిపించుకున్నాను. ఇట్లా ఇవి హ్యాండ్స్ ఇలా పెట్టి, ఇది కూడా దివ్యానే స్టిచ్ చేసింది. సో పక్కన వీడియోలో కనిపిస్తుంది కదా, she Divya our designer, sorry నా డిజైనర్. ఇంకొక శారీ చూపించబోతున్నాను మీకు. టన్ టడాన్ టడాన్. ఇది కూడా నేనే కొనుక్కున్నాను.
కాకపోతే ఏంటంటే అమ్మ ఏమన్నదంటే నాకేం వద్దులే నాకెందుకు అనేసి, ఓ అబ్బా అది నా ఎంగేజ్మెంటా లేకపోతే పక్కన వాళ్ళ ఎంగేజ్మెంటా నాకు అర్థం కాలేదు, మా అమ్మ నాకెందుకులే నాకెందుకులే అంటే నా కోపం వచ్చింది నాకు. సో ఏం కాదు అని నేను తీసుకున్న శారీ. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది, బట్ ఇది కూడా మనకు ఆఫర్లోనే వచ్చింది. సో నేనేమనుకున్నా, ఈ బ్లౌజ్ అమ్మకి కుట్టించేసి నేను మగ్గం వర్క్ బ్లౌజ్ తీసుకుంటే అమ్మకి నాకు ఇద్దరికి ఉంటాయి కదా, సో అట్లా తెలివిగల ప్లాన్లు అప్పుడప్పుడు నాకు వస్తూ ఉంటాయి అనమాట. సో అలా అమ్మకి ఆ బ్లౌజ్ కుట్టించాను. ఈ శారీ కాంబినేషన్ కూడా ఎంత బాగుంది తెలుసా. దీన్ని ఏమంటారు, ఏదో కలర్ అంటారు, ఏం కలర్ ఇది, లావెండర్ కలర్. సో అందులో అండ్ గోల్డ్ షేడ్ వచ్చిందనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది తెలుసా నిజంగా. అమ్మ కట్టుకున్నారు కానీ పాపం అమ్మ అసలు ఏ వీడియోలో కానీ ఏ ఫోటోలో కానీ సరిగ్గా లేరు తెలుసా. సో కానీ ఎక్కడో ఒక దగ్గర ఉండి ఉంటారు, అది మీకు యాడ్ చేస్తాను. నేను కూడా కట్టుకున్నప్పుడు మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తాను. చాలా చాలా బాగుంది తెలుసా, నాకు చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడు ప్రైజెస్ విషయానికి వస్తే శారీస్ ప్రైజెస్ అన్ని కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లోనే తీసుకున్నాను. బట్ నేను ఏడాడో తీసుకున్నాను కాబట్టి మీకు సెట్ కాదు. ఒకవేళ కావాలనుకుంటే ఎక్కడ తీసుకున్నాను అనేది కింద అయితే మెన్షన్ చేస్తే కామెంట్లో అడగండి. అప్పుడైతే ప్రైజెస్ నేను మెన్షన్ చేయనమ్మా, గుర్తుంచుకోండి క్యూటీస్. మీ క్యూట్ క్యూట్ తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించొద్దు.
ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను మీకు ఒక్కటి చూపించాలనుకుంటున్నా.
అండ్ ఇంకా
అది ఏంటంటే నా ఎంగేజ్మెంట్కి తీసుకున్న ఇది. ఇది నేను ఎక్కడ ఇది ఒక్కటి మాత్రం ప్రైస్ చెప్తాను గాయస్, ఎందుకనంటే చాలా తిరిగి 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 అలసిపోయి ఫేడ్ అవుట్ అయిపోయా. ఇంకా నేను నాకేం వద్దు, ఏదో ఒక చిన్న చైన్ చూపించు చిన్న, అది నేను తీసుకుని వేసుకుంటాను అని చెప్పేసి అన్నాను. చాలా అంటే చాలా బాగుంది తెలుసా. ఇది నార్మల్గా మేము షాప్స్లో అడిగినప్పుడు వాళ్ళు ఎంత చెప్పారు తెలుసా ప్రైజు, 1200, 1500 అది అలా చెప్పారు. అప్పుడే ఇంకా లాస్ట్ ఇంకా విసిగిపోయా, దీన్ని బట్టే కదా పెడతాము. కానీ లాస్ట్లో ఒక అన్న చార్మినార్ దగ్గర దీనికోసమని చార్మినార్ వెళ్ళాను. ఇది మాకు 600 పడింది. ఎంత బాగుంది తెలుసా అసలు, దానిపైనకి చాలా బాగుంది. దీని ఒక్క ప్రైస్ ఎందుకు చెప్తున్నానంటే ఆ అన్న దగ్గర చాలా బాగున్నాయి, చాలా తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. అండ్ 1 సీజెడ్స్ అంటాం కదా, 1 గ్రామ్ గోల్డ్, సో దానికి సంబంధించిన. ఇంకా మిగతా ఇదంతా ఏంటేంటో పిచ్చి పిచ్చిగా ఏవేవో అంతా అసలు అన్నీ సర్దుకోవాలి గాయస్. సో మొత్తం అంతా నేను ఎంత పిచ్చి పిచ్చిగా చేసేసాను. ఇంకొకటి ఇగో దాంతోపాటు ఇది కూడా తీసుకున్నా. మనకి రెండు కలిపి 1200 వచ్చాయి. నిజంగా మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు ఒకసారి. ఇగో ఇది నేను మళ్ళీ పక్కన క్లారిటీగా పిక్ యాడ్ చేస్తా చూడండి. దీన్ని కూడా వేసుకుంటాను. వేసుకుంటే మాత్రం అంతే ఇంకా. ఆడ మీరు ఆడ పెళ్ళిళ్ళకి పోయినా పబ్బాలకు పోయినా గిమ్మి నెక్లెస్లను చూసే మీ వెనకాతలు వెనకాతలు వస్తారు అందరూ. అంత బాగున్నది అనమాట, చాలా బాగుంది. అంటే సింపుల్గా చాలా లుక్ చాలా మంచిగా వచ్చే విధంగా బాగుంది. అంటే అటెందుకు చూస్తారంటే ఆడ అద్దం అనేది, ఆ అద్దంలో నన్ను నేను చూసుకుంటున్నాను అనమాట. సో ఇదనమాట ఇవాళ మన వీడియో. యాక్చువల్గా Prices అవన్నీ కావాలంటే అడగండి, అండ్ షాప్ ఎక్కడ అనేది మీకు నచ్చితే అబ్వియస్గా అడగండి, నచ్చకపోయినా అడగండి, అది వేరే విషయం అనుకోండి. సో వెనకాల నుంచి మా మరిది వచ్చాడు కాబట్టి ఇప్పుడు వీడియోని ఆపేయాలి, అయితే నాకు నవ్వు వస్తుంది. Thank you so much for your watching. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye.